ఒకటే పడవ మీద ప్రయాణం చేసే రోజులు లేవిప్పుడు. ఏ పని చేసినా పుణ్యం పురుషార్థం ఈ రెండు దక్కాల్సిందే. మరి ఈ విషయంలో స్పెషల్ ట్రైనింగ్ తీసుకున్నట్టే కనిపిస్తున్నారు గ్లోబల్ స్టార్ Ram Charan. ఆయన ఏం చేసినా పర్సనల్ గా, ప్రొఫెషనల్ గా కలిసొచ్చేలా ప్లాన్ చేసుకుంటున్నారు. మరి ఆ స్టోరీ ఏంటో చూడాలనుందా? Have a look.
Makers అడిగిన కాల్ షీట్లు పనిచేసి సినిమాలు చేయడం ఎంతసేపు, ఎవరైనా చేస్తారు. ప్రాజెక్టు విషయంలో అంతకుమించి ఏం చేశామన్నదే కదా ఎప్పుడైనా కౌంట్లోకి వచ్చేది. అందుకే ఈ విషయం మీద ఫోకస్ చేసి సినిమా ప్రమోషన్లలో అగ్రెసివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు చెర్రీ. అది కూడా ఇండియాలో మాత్రమే కాదు, ఫారెన్ కంట్రీస్కి కూడా అంతే చొరవగా దూసుకువెళ్తున్నారు. చరణ్ ఫారెన్ ట్రిప్ వెళ్లిన ప్రతిసారి ఫ్యామిలీ పక్కనుండేలా ప్లాన్ చేసుకుంటున్నారు. విదేశాల్లో ఫ్యామిలీతో సరదాగా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. అక్కడికి వెళ్లినా పనులు పూర్తవుతాయన్నది ఆయన ప్లాన్. అంతేకాదు, అక్కడున్న అభిమానులతో స్పెషల్గా టైం స్పెండ్ చేస్తున్నారు మిస్టర్ సి. గ్లోబల్ స్టార్ అనే పేరు ఎవరికీ మామూలుగా రాదు. వచ్చినా దాన్ని నిలబెట్టుకోవాలనే ప్రయత్నం గట్టిగానే కనిపిస్తోంది రామ్ చరణ్లో. ఎక్కడికి వెళ్లినా అభిమానులను కలుస్తూ, స్పెషల్గా విష్ చేస్తూ ఓవర్సీస్లో ఫ్యాన్ బేస్ని పెంచుకోవడానికి కృషి చేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కలెక్షన్లతో రికార్డులు కొల్లగొట్టాలంటే ఏ రీజన్ని తక్కువగా చూడటానికి వీల్లేదు. ప్రతి చోట ఫ్యాన్ బేస్ ఉండాల్సిందే. ఆ విషయాన్ని గమనించారు కాబట్టి ఆ పనిని పర్ఫెక్ట్గా చేస్తున్నారు మా చెర్రీ అంటూ పొంగిపోతున్నారు అభిమానులు.